జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని 19 వార్డులో మున్నూరు కాపులో సంఘం ఆధ్వర్యంలో ఓటు అవగాహన గురించి తెలియజేసిన సంఘ సభ్యులు తెలంగాణ ప్రెసిడెంట్ బిఎల్ఓ నసీమా బేగం. ఈ సందర్భంగా ఆకుల రఘువంశీ మాట్లాడుతూ ఈ దేశంలో రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కుతోనే మనం మంచి ప్రజాప్రతినిధిని ఎన్నుకోవడానికి ఓటు హక్కును వినియోగించుకొని రాజ్యాంగం ఇచ్చినటువంటి ఓటు హక్కును ప్రతి ఒక్క ఓటర్ ద్వారా సరైన నాయకుడిని ఎన్నుకోవడం రాజ్యాంగం ఇచ్చిన హక్కు మనకి ఓటు రూపంలోనే మనకి ఎప్పుడూ అందుబాటులో ఉంటూ మన సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ప్రజల మధ్యలో ఉండే నాయకునికి గెలిపించుకోవడం మన బాధ్యత.
అది మనం కొట్టు, అటు చూడు ఒకసారి మేడం.
మీరందరూ మాట్లాడకూడదు.
అదే.
ఫస్ట్ వీడియో తీసుకో, వాయిస్ మళ్ళీ. అందరు చేద్దాం. బాబు ట్రై.
ఓటర్ మహాశయులకు నమస్కారం. భారతీయుడుగా పుట్టిన ప్రతి పౌరుడు, పౌరురాలు, ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలి. మనకి రాజ్యాంగం కల్పించిన హక్కు. ఆ హక్కుతోటి మనం మంచి ప్రతినిధి ఎన్నుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే, ప్రతి పౌరుడు తన బాధ్యతగా ఓటు హక్కుని వినియోగించి జన్మ హక్కుగా భావించి ప్రతి ఒక్కరూ ఎలక్షన్ రోజు కంపల్సరీ ఓటు హక్కును వినియోగించుకుని మంచి నాయకుని ఎన్నుకోగలరు. ఏ నాయకుడైతే ప్రజల కోసం పాటుపడతారో, ఏ నాయకుడైతే అందుబాటులో ఉండి రాజ్యాంగాన్ని, పౌరులను కాపాడే వ్యక్తిని ఎన్నుకో.